ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను అయిన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసములన చేసి తిని కనుక కనికరింపబడితిని. వ్యాఖ్యాన అంశం బలపరచు క్రీస్తు. వ్యాఖ్యాన అంశం బలపరచు క్రీస్తు. వ్యాఖ్యానం: కనికరింపబడుదును అని పౌలు దీనిలో సాక్ష్యమిచ్చడలేదు. లేక ప్రభువా నన్ను కనికరించుమని అయినను దీనిలో లేదు. అతడు కనికరింపబడెను. ఇక ముందు ఉండినది ఏది? ఇప్పుడు కలిగిన కనికర సంబంధమైన మార్పేది? దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. పూర్వము దూషకుడు, హింసకుడు, హానికరుడైన వాడు ఇప్పుడు మార్పు చెంది నమ్మకమైన క్రీస్తు పరిచారకుడాయను. పౌలు తాను మునుపు పాడు చేయుచూ వచ్చిన మతమును ప్రకటించువాడాయను. దీనిని చూచిన వారు గొప్పగా దేవుణ్ణి మహింపరిచారు. క్రీస్తు పౌలును బలపరచెను అని ఉంది. ఆరంభంలో పాప ఫలితంగా అందరం బలహీనులమే. రోమా ఐదవ అధ్యాయం ఆరో వచనం తెలుపుతోన్న సత్యం ఇదే. అయితే బలహీనులు భక్తిహీనులైపోగా క్రీస్తు వచ్చి దేవుని ప్రేమను బట్టి యుక్తకాలమున ఆ బలహీనులైన భక్తిహీనుల కొరకు చనిపోయాడు. చనిపోతే వారి లెక్క తీరిపోయినదని అర్థం. అటు పిమ్మట చనిపోయిన క్రీస్తు లేచుట చేతను, లేచి ఆరోహణుడై ఆత్మను కృమ్మరించినందుచేతను భక్తులు బలపరచబడ్డారు. స్తోత్రం. రక్షింపబడిన మీరు నేడు క్రీస్తు ఇచ్చే బలం వలన బలపరచబడి నమ్మకంగా పరిచర్య జరిగిస్తున్నారా? లేక క్రీస్తు కొరకు ఏమీ చేయట్లేదా? చేయకపోతే మీదే పొరపాటు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం తీసి చదవండి. మిమ్మల్ని రక్షించిన నాథుని ప్రేమతో సేవించండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.